ఏమండి, ఈసారి పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తామండి.
ఈసారి ఎటు వెళ్ళు లేదు, ఇక్కడే ఉన్నాడు, సరేనా? ఏమవుతానంట కానీ వీళ్ళని ఎలాగోలా పంపించాలి. వీళ్ళని పంపిస్తేనే కదా నేను ఎంజాయ్ చేసేది మా ఫ్రెండ్స్తో.
అలా కాదండి, పిల్లలకి హాలిడేస్ వచ్చాయి కదా, వెళ్ళొస్తామండి.
మీరు వెళ్తే నేనేం చేయాలి? నాకు ఉండబుద్ధి కాదు ఇక్కడ.
సరే అండి, రెడీ అయ్యాం, ఇక వెళ్తున్నాం.
Bye daddy, bye daddy, bye daddy.
Bye.
Okay, bye bye. మంచిగా పోయిరా అండి. ఇక వెళ్ళారు. మా ఫ్రెండ్స్కి కాల్ చేసి రమ్మని చెప్పాలి.
మళ్ళీ వచ్చేసాం డాడీ.
అరే ఏమైంది, మళ్ళీ వచ్చారు కదా?
ఏం లేదండి, స్కూల్ వాళ్ళు మెసేజ్ చేశారు, ఈ పండగకి హాలిడేస్ లేవట.
అరే రాకండి రా, మా ఆవిడ మళ్ళీ వచ్చింది ఇంటికి. వీళ్ళు పోతే మంచిగా 4 రోజులు ఎంజాయ్ చేద్దాం అనుకున్నా, వీళ్ళు మళ్ళీ వచ్చారు.